Welcome to MANATV news.
Andhra Pradesh రాష్ట్రంలో ప్రైవేట్ అన్ఎయిడెడ్ ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలలో కోర్సులకు రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఫీజులను పెంచినట్లు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీఖాన్ ధ్వజమెత్తారు. కడపలో తన కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దీంతో రాష్ట్రంలో వైద్య విద్యకు పూర్తిగా చంద్రగ్రహణం పట్టినట్లు ఎద్దేవా చేశారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వంగా జబ్బలు చరుచుకునే ఈ ట్రబుల్ ఇంజిన్ ప్రభుత్వం విద్యను పూర్తిగా వ్యాపారపరం చేసిందని ఆరోపించారు. రాష్ట్రంలో ప్రైవేట్ అన్ఎయిడెడ్ ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలలోని యూజీ కోర్సులకు 10% ఫీజులను అమాంతంగా పెంచివేశారన్నారు. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ పీజీ కోర్సులకు 15% మేర ఫీజులు పెంచారన్నారు. ఈ విధంగా 2025-26 విద్యా సంవత్సరానికి మెడికల్ సీట్లకు గాను ఈ పెంచిన ఫీజులు వర్తిస్తాయని ప్రభుత్వం ఉత్తర్వులో పేర్కొన్నట్లు తెలిపారు. ఈ విధంగా MBBS B category management quota ఒక్కో సీటుకు 13.20 లక్షల రూపాయలు ఫీజు పెంచారన్నారు. అలాగే సి కేటగిరీ కింద ఎన్ఆర్ఐ కోటా సీటును 39.60 లక్షల రూపాయలకు పెంచారన్నారు. దంత వైద్య కళాశాలలో బి కేటగిరీ మేనేజ్మెంట్ కోటా సీటుకు 4.40 లక్షల రూపాయలు ఫీజును అమాంతంగా పెంచారన్నారు. సి కేటగిరీ కింద ఎన్ఆర్ఐ కోటా సీటును 13.20 లక్షలు పెంచారన్నారు. అదేవిధంగా మెడికల్ క్లినికల్ డిగ్రీ కోర్సులలో ఏ కేటగిరీ కన్వీనర్ కోటా సీటును 4.96 లక్షల రూపాయలుగా ఫీజుగా నిర్ణయించారన్నారు. బి కేటగిరీ కింద 9.93 లక్షల రూపాయలుగా మేనేజ్మెంట్ కోటా సీటును ఫీజుగా చెల్లించాల్సి ఉందన్నారు. అలాగే సి కేటగిరీలో ఎన్ఆర్ఐ సీటుకు 57.5 లక్షల రూపాయల ఫీజుగా అమాంతంగా పెంచివేశారన్నారు. ప్రభుత్వం పారాక్లినిక్ డిగ్రీ, డిప్లొమా కోర్సులు, క్లినికల్ డిగ్రీ కోర్సులు సీట్లకు కూడా భారీగా ఫీజులను ప్రభుత్వం పెంచివేసినట్లు ఆందోళన వ్యక్తం చేశారు. తద్వారా ధనవంతులు మాత్రమే మెడికల్ విద్యను చదువుకునే స్థాయికి ఈ దుర్మార్గపు ప్రభుత్వం తీసుకువెళ్లినట్లు ధ్వజమెత్తారు. ఇప్పటికే రాష్ట్రంలో 10 ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీపరం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజా వ్యతిరేకత మూటకట్టుకున్నట్లు ఆరోపించారు. మెడికల్ కళాశాలలు ఇదివరకే ప్రైవేటీపరం కాగా ప్రైవేటు కాలేజీల్లో సీట్లను కూడా మరింతగా ప్రైవేటీపరం చేసిందా అన్నట్లు భారీగా ఫీజులు పెంచివేసిందన్నారు. ప్రైవేటు కాలేజీలే కాదు, సీట్లను కూడా మరింత ప్రైవేటీపరం చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. విద్యను ప్రతిభాపరంగా తీర్చిదిద్దాల్సిన ప్రభుత్వమే వ్యాపారం చేసిందన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల నుండి డబ్బులను వివిధ రూపాల్లో ముక్కుపిండి వసూలు చేస్తున్నాయన్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుందని హెచ్చరించారు. త్వరలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాలలో కోర్సుల ఫీజుల పెంపును నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపడుతుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ జిల్లా మైనారిటీ విభాగ అధ్యక్షుడు మైనర్ అహ్మదుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం 2025-2026 సంవత్సరానికి గాను రాష్ట్రంలోని మెడికల్ కాలేజీల్లో under graduation, post graduation, medical clinical degree, diploma, dental కోర్సుల ఫీజులను అమాంతంగా పెంచివేసింది. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు, విద్యార్థులకు తీరని దగా, అన్యాయం చేస్తున్నారు, చేశారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. రాష్ట్రంలోని ప్రైవేటు, అన్ఎయిడెడ్, ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలల్లో యూజీ కోర్సులపై 10% గత ఏడాది కంటే అదనంగా పెంచారు. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ పీజీ కోర్సులకు 15% అదనంగా ఫీజులను రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ నిన్నటి దినం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని 10 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేశారు. దీనికి అదనంగా మరో వాత అంటూ రాష్ట్రంలోని ప్రైవేటు అన్ఎయిడెడ్ ప్రొఫెషనల్ వైద్య దంత కళాశాలల్లో యూజీ కోర్సులకు 10%, పీజీ కోర్సులకు 15% ఫీజులను పెంచేశారు. దీని ద్వారా ఇది పూర్తిగా ప్రతిభను సమాధి చేసే నిర్ణయంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిభకు సమాధి కట్టేసింది. 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కావడంతో అక్కడ ఆ కాలేజీల్లో ప్రతిభకు పట్టం కట్టాల్సిన స్థాయిలో ప్రభుత్వం ప్రతిభను పూర్తిగా సమాధి చేసింది. ఇంకా మిగిలిన ప్రైవేట్ అన్ఎయిడెడ్ వైద్య దంత కళాశాలల్లో సీట్ల రుసుమును, ఫీజులను అమాంతంగా పెంచేసింది. అటు ఒకవైపు ప్రైవేటు పరం చేసిన మెడికల్ కాలేజీలు, మరోవైపు ప్రైవేటు కాలేజీల్లో ఫీజుల పెంపు. దీంతో సామాన్యుడికి, పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ప్రతిభ కలిగిన విద్యార్థులకు పూర్తిగా మెడికల్ కాలేజీల్లో నో ఎంట్రన్స్ బోర్డును ప్రభుత్వం పెట్టేసింది. ప్రతిభను కొలమానంగా సీట్లు కేటాయించాల్సిన ప్రభుత్వమే, కాలేజీల్లో ప్రవేశం కల్పించాల్సిన ప్రభుత్వమే అందుకు పూర్తి విరుద్ధంగా ప్రతిభను కలిగిన విద్యార్థులకు, నిరుపేదలకు, మధ్యతరగతి వర్గాల విద్యార్థులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా నియంతృత్వ ధోరణిలో, వ్యాపార ధోరణిలో మెడికల్ కాలేజీల సీట్లను పూర్తిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం సర్వనాశనం చేస్తోంది. మెడికల్ కాలేజీలు కానీ, మెడికల్ విద్య కానీ, మెడికల్ డిగ్రీ కోర్సులు, డిప్లొమా కోర్సులకు కూడా ఈ విధంగా అమాంతంగా ఫీజులు పెంచడం, కళాశాలలను ప్రైవేటు పరం చేయడం పూర్తిగా వాణిజ్యాన్ని తీసుకువస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం గురించి, వైద్యం గురించి, విద్య గురించి డొల్ల మాటలు మాట్లాడుతున్నారే కానీ చేతల్లో, అమలులో, పరిపాలనలో పూర్తిగా వ్యాపార ధోరణిని అవలంబిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇదివరకే పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎన్నోసార్లు ఆందోళనలు చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తమ నిరసనను కూడా తెలియజేశారు. అయినప్పటికీ ఏమాత్రం లెక్క చేయని ఈ దుర్మార్గపు దుష్ట పరిపాలన, దుష్ట చతుష్టయ త్రిముఖ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ప్రైవేటు కాలేజీల్లో సీట్ల రుసుములను పెంచడం, అదేవిధంగా ప్రభుత్వ కాలేజీలే ఏకంగా 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ఈ విధంగా యూజీ కోర్సుల్లో ఎంబీబీఎస్ ఏ కేటగిరీ కింద 16,500 రూపాయలను పెంచేశారు. బి కేటగిరీలో మేనేజ్మెంట్ కోటా కింద 13,20,000 రూపాయలను పెంచేశారు. సి కేటగిరీలో 39,60,000 రూపాయలుగా ఎన్ఆర్ఐ కోటా సీటును పెంచేశారు. అదేవిధంగా బీడీఎస్ కోటా కింద బి కేటగిరీ కింద 4.5 లక్షలు మేనేజ్మెంట్ కోటా, 13,20,000ను ఎన్ఆర్ఐ కోటాగా పెంచేశారు. ఇది పూర్తిగా ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు చాలా కష్టంగా మారుతోంది, మారింది కూడా. విద్యను పెంచి పోషించి ప్రభుత్వమే భరించాల్సిన ఈ పరిస్థితుల్లో కేవలం మెడికల్ రంగాన్ని, ప్రజల్లో డాక్టర్లుగా కావాల్సిన విద్యార్థుల ఆశలను అడియాశలను చేస్తుంది. ఈ విధంగా ఎన్నికల్లో చేసిన వాగ్దానాలను కూటమి ప్రభుత్వం స్వయంగా విస్మరించి ప్రజా వ్యతిరేక పరిపాలన అవలంబిస్తోంది. కాలేజీలు సీట్లు కూడా అమ్ముకుంటున్న చాలా అన్యాయమైన దుర్మార్గపు పాలనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఆందోళన చేపడుతుందని హెచ్చరిస్తున్నాం.